K C R comment sir ఇది, ఈ నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా మోదీని ఢీకొనేవాణ్ణి అని చెప్పి. మరి KCR ముఖ్యమంత్రిగా ఉన్న పదేళ్ల కాలంలో మోదీని ఎన్నిసార్లు ఢీకొన్నారు అనే ప్రశ్న ఇప్పుడు KCRకి ఎదురవుతుంది. నిజంగా ఈసారి గెలిస్తే మోదీని ఎదుర్కొనేవారా KCR, ఢీకొట్టేవారా
సో మోడీని ఢీకొద్దామని ఫెడరల్ ఫ్రంట్ ఆ పేరు ఈ పేరు చెప్పి దేశమంతా తిరిగారు.
సార్?
శరద్ పవార్ కలిశారు, మా ఉద్ధవ్ థాక్రే కలిశారు, వారు ఇండియా కూటమిలో ఉన్నారు.
మమతా బెనర్జీ సార్,
మా తర్వాత మమతా బెనర్జీని కలిశారు, వారు మోడీ వ్యతిరేక ఇండియా కూటమికి అనుకూలంగా ఉన్నారు, విడిగా పోటీ చేసిన.
కుమారస్వామి గారు
కేజ్రీవాల్ కలిశారు, వాళ్ళు ఇండియా కూటమిలో ఉన్నారు. హేమంత్ సోరెన్ కలిశారు, వాళ్ళు ఇండియా కూటమిలో ఉన్నారు. అలాగే స్టాలిన్ కలిశారు, వారు కాంగ్రెస్ నాయకత్వంలో ఇండియా కూటమిలో ఉన్నారు.
sir.
దేవగౌడను కలిశారు, వాళ్ళు వెళ్ళి ఎన్డీఏలో చేరిపోయారు.
Yes
so ఇప్పుడు KCR కలిసిన ఏ నాయకుడు ఎక్కడ మిగిలాడు? ఐదర్ బీజేపీతోనైనా చేరాడు, కాంగ్రెస్తోనైనా చేరాడు.
yes
విడిగా అయితే లేరు కదా, ఇక్కడ ఖాళీ లేరు కదా ఢీ కొడదామంటానికి.
yes sir
అందువల్ల మొదటి పాయింట్, KCR కలిసిన వాళ్ళందరూ కూడా మీరు లెక్క తీయండి, ఇందులో ఒక్కరు కూడా మోడీ మిత్రపక్షం కాదు. అంటే ఆల్రెడీ కాంగ్రెస్తో కలిసిన వారు, కాంగ్రెస్తో కలవటానికి అవకాశం ఉన్న వారినే KCR కలిశాడు. దాని మీనింగ్ ఏంటి అంటే మోడీకి ఆల్రెడీ వ్యతిరేకంగా ఉన్న వారినే కలిశాడు. అనుకూలంగా ఉన్న నవీన్ పట్నాయక్ కలవలే, అనుకూలంగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని కలవలే, అనుకూలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు కలవలే, అనుకూలంగా ఉన్న ఎవరిని కలవలే.
yes
విచిత్రం ఏంటంటే so Nitish Kumar కూడా అనుకూలంగా ఉన్నప్పుడు కలవలే, విడిపోయినాక కలిశాడు.
yes
సో అంటే అర్థం ఏంటి? కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలను కాంగ్రెస్ నుంచి దూరం చేస్తానికి ఒక ప్రయత్నం చేశారు అని అన్న ఆరోపణ రాదా?
yes sir
నన్ను నిజంగానే మీరు మోడీని ఢీకొనాలి అంటే మోడీకి వ్యతిరేకంగా ఆల్రెడీ కాంగ్రెస్తో ఉన్న వాళ్ళు అఖిలేష్ని కలిశాడు, వీళ్ళని కలిస్తే ఏం లాభం? వాళ్ళు ఆల్రెడీ మోడీకి వ్యతిరేకంగా ఉన్నారు, నువ్వు చెప్పేది ఏంటి? సో KCR కనుక నిజంగానే మోడీని ఢీకొనాలి అంటే బీజేపీ నుంచి ఒక్క మిత్రపక్షాన్నైనా దూరం చేయాలి. అలా చేసే ప్రయత్నం ఎక్కడైనా జరిగాడా? అకా అకాలీ నేతలు కలిశాడా? సో బీజేపీ మిత్రపక్షాలుగా ఉన్నవారు లేదా బీజేపీ మిత్రపక్షాలుగా అయ్యే అవకాశం ఉన్నవారు. సో మరి మోడీని ఎలా ఢీకొంటాడు? మోడీ మిత్రుల్ని కలుపుకోలేకుండా. రెండవది, కుమారస్వామి దేవగౌడ లాంటోళ్ళు, మీరు BRS ఏర్పాటు సమావేశానికి కుమారస్వామి వచ్చాడు, ఆ తర్వాత ఖమ్మం మీటింగ్ డుమ్మగొట్టాడు. కనీసం కుమారస్వామిని నిరోధించాడు ఆ దేవగౌడను, వెళ్ళి కర్ణాటకకి వెళ్ళి మీరు ఎన్డీఏలో చేరకండి అని, పోనీ అని నిరోధించలేదు. దేవగౌడ కుమారస్వామి ఎన్డీఏలో చేరడం అన్యాయము అని కనీసం ఒక స్టేట్మెంట్ ఉంది, మీరు చదవండి, కావాలంటే గూగుల్లో వెతకండి. అంటే మీరు దేవగౌడ కుమారస్వామి జేడీఎస్ ఎందుకంటే జేడీఎస్తో కలిసి కర్ణాటకలో పోటీ చేస్తామన్నారు, జేడీఎస్ మిత్రపక్షం అని చెప్పారు. అసలు BRS సమావే ఏర్పాటు సమావేశానికి కుమారస్వామి అటెండ్ అయ్యాడు. తర్వాత వెళ్ళి బీజేపీతో చేరితే ఒక్క విమర్శ అయినా చేశాడా KCR? KCR కానీ ఏ BRS నాయకుడైనా ఇది అన్యాయము, ఇది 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 మోసము, నమ్మక ద్రోహము, మోడీకి వ్యతిరేకంగా నిలబడతాడని నేను అనుకున్నా, అలాంటి మేము మా BRS ఏర్పాటు సమావేశాన్ని కూడా పిలిచాం, అలాంటి వాడు మళ్ళీ పోయి తన స్వప్రయోజనాల కొరకు మోడీతో కలిశాడు అని ఎక్కడన్నా ఒక్క మాట విమర్శించారా? అంటే తనకు తనతో వచ్చిన వాడు మోడీతో చేరితే ఒక్క విమర్శ కూడా చేయలే కదా. ఇప్పుడు BRS నేతలు కాంగ్రెస్లో చేరితే నిన్న స్టేట్మెంట్ నిన్న మాట్లాడాడు కదా, పోదామో నేను ఏం కాదు పోయేటోళ్ళతో పరిశ్రమ కావద్దని. మరి ఎందుకు విమర్శించలేదు? తన మిత్రపక్షం మోడీతో కలుస్తుంటే దీనికి ఆన్సర్ చెప్పాలి కదా. పోనీ మోడీ విధానాలకు వ్యతిరేకంగా తెలంగాణలో ఎన్ని ర్యాలీలు KCR జరిపింది, పీఆర్ జరిపింది నాకు చెప్పండి. ఏడాది పాటు ఢిల్లీలో రైతులు ధర్నాలు చేశారు. ఎన్నడన్నా KCR ఇన్ని ఆ సమయంలో ఢిల్లీ వెళ్ళాడు, ఒక్కసారన్నా పోయి రైతులకు మద్దతుగా నిలబడ్డా? ఒక్క స్టేట్మెంట్ అని ఇవ్వండి నాకు చూపెట్టండి మీరు ఆ టైంలో. చివరకు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ ప్రధాన ప్రత్యర్థి అయినప్పుడు అప్పుడు వెంటనే టోల్ గేట్ల దగ్గర కేటీఆర్తో సహా అందరూ ధర్నాలకు కూర్చున్నారు. ఇందిరా పార్క్ దగ్గర ఈ సంయుక్త కిసాన్ మోర్చా నాయకత్వంలో వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు జరిగాయి. నేనే ప్రత్యక్షంగా కనీసం ఒక అర డజన్ ధర్నాలు పాల్గొన్నా, ఎక్కడా ఒక్క BRS నాయకుడు కనిపించలేదు. పోనీ ఎప్పుడన్నా సో ఎప్పుడు మరి ఎప్పుడు ఏ అంశం పైన బీజేపీతో పోరాడారు చెప్తే మన అర్థం డిమానిటైజేషన్ బీ BRS పోరాడిందా? తర్వాత బీజేపీ దుబ్బాకలో గెలిచాక అప్పుడు తిట్టడం మొదలుపెట్టారు తప్ప జిఎస్టీ ఇంప్లిమెంటేషన్ పైన ప్రతిపక్షాలు చాలా రైజ్ చేశాయి, BRS ఉందా? ఆఖరికి South Indian governments Tamil Nadu, Kerala, Karnataka రాజకీయాలకు అతీతంగా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది అని గలమెత్తిన రోజు KCR ప్రభుత్వం తరఫున ఉన్నారు అక్కడ? లేరు కదా. సో మరి ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ నేను మోడీ నాకు గెలిపిస్తే ఢీకునేవాడిని, పదేళ్ళు నీకు అధికారం ఇచ్చి పదేళ్ళు పార్లమెంట్లో మోడీని ఎన్ని ఎన్ని అంశాలపైన ఢీకొన్నారు చెప్పండి? బీజేపీ పైన అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు టీఆర్ఎస్ ఎక్కడుంది? మొదటిసారి రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం వైసీపీ పోటీపడి ప్రత్యేక హోదా పైన పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెడితే ఏడీఎంకేతో కలిసి BRS వాళ్ళు వెల్లో ఉండి ఆ అవిశ్వాస తీర్మానం రాకుండా ఉండేలా పరోక్షంగా సహకరించారు. ఆ విమర్శ వస్తే చివరి దశలో టీఆర్ఎస్ వెనక్కి తగ్గింది, ఏడీఎంకే అలాగే చివరి వరకు కూడా ఉంది. ఏడీఎంకే తర్వాత ఎన్డీఏలో చేరింది, కళ్ళ ముందు కనబడ్డాయి కదా. ఒక ఒక శ్వేతపత్రం కే బీఆర్ KCR ప్రకటించాలి.
పదేళ్లలో బీజేపీపై మోడీపై జరిపిన పోరాటం ఏంటి? పార్లమెంట్లో ఏ బిల్లు పైన అనుకూలంగా ఓటేశారు, ఏ బిల్లు పైన వ్యతిరేకంగా ఓటేశారు, ఏ బిల్లు పైన తటస్థంగా ఉన్నారు? పోనీయండి, తెలంగాణకు జరిగిన అన్యాయం పైన మోడీ ఎన్ని పో మోడీ పైన KCR ఎన్ని పోరాటాలు జరిపారు? ఐటీఐఆర్ ప్రాజెక్ట్ ఇవ్వలేదు, రద్దు చేశారు. మీరు KCR టీఆర్ఎస్ ఎన్నడన్నా ఒక్క ధర్నాకో నిరసన ప్రదర్శనకో ఎప్పుడన్నా పిలిపించిందా నాకు చెప్పండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. సో రాష్ట్రానికి ఒక జాతీయ హోదా ఇయ్యలే, ఒక ప్రాజెక్టు కూడా. స్టేట్మెంట్లు డిమాండ్ చేశారు, కాదని అంటలేను, కానీ ఉద్యమాలు ఎన్ని చేశారు చెప్పండి. సో అందువల్ల ఏ అంశం పైన మోడీతో ఢీకొన్నారు, except for a smaller time period, అది దుబ్బాక బై ఎలక్షన్ నుంచి మొదలుకొని బండి సంజయ్ డ్రాప్ చేసేంత వరకు, అంటే బీజేపీ కాస్త ఊపున్న సమయంలో దుబ్బాక, జిహెచ్ఎంసి, హుజురాబాద్ ఈ టైంలో మోడీని బాగా విమర్శించారు. ఇంతకు మించి మీరు ఈ పదేళ్లలో మోడీని ఢీకొన్న ఉదాహరణలు చెప్పండి కాంక్రీట్గా. ఇప్పుడు మనం ఏదో స్టేట్మెంట్లు కాదు, ఇంకో పలానా దాని మీద మేము పార్లమెంట్లో వ్యతిరేకంగా ఓటేసాం, పలానా అంశం పైన మేము ప్రతిపక్షాలన్నిటితో కలిసి పోరాడాం. కాంగ్రెస్తో కలవక మిగతా పార్టీలతో కలవచ్చు కదా, కాంగ్రెస్ పార్టీని ప్రత్యర్థి కలవకుండా అభ్యంతరం లేదు. సో ఏ అంశం పైన పోరాడారు నాకు చెప్పండి దేనికి. అందువల్ల అవసరాన్ని బట్టి బీజేపీ పట్ల వైఖరి ప్రాంతీయ పార్టీలు మారుతుంది. తమకు ప్రమాదం అనుకున్నప్పుడు ఒక రకంగా ఉంటారు, ఒక రకంగా కలుస్తారు. ఇదే చంద్రబాబు నాయుడు ధర్మ పోరాటాలు చేశాడు, ఇప్పుడు కలుస్తున్నాడు. ఇదే మమతా బెనర్జీ ఒకప్పుడు వాజ్పేయి ప్రభుత్వంలో మంత్రి, ఇప్పుడు బీజేపీకి తానే ప్రధాన ప్రత్యర్థి అంటారు. సో ఇదే జగన్మోహన్ రెడ్డి అవిశ్వాస తీర్మానం పెట్టాడు, ఇప్పుడు అవిశ్వాస తీర్మానం విషయంలో బీజేపీకి మద్దతు ఇచ్చాడు. ఇదే నితీష్ కుమార్ ఎన్నిసార్లు అటు ఇటు వెళ్ళాడు. సో వీళ్ళు ఒక్కరే కాదు కదా, ఇదే జేడీఎస్ దేవగౌడ కుమారస్వామిలు పెద్ద ఎత్తున మోడీతో పోరాడతామన్నారు, తర్వాత వెళ్ళి ఇప్పుడు ఎక్కడున్నారు, ఎన్డీఏలో ఉన్నారు. ఇదే అకాలీదళ్ వ్యవసాయ చట్టాలపైన ఎన్డీఏ నుంచి వాకౌట్ చేసింది, ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏలో చేరుతుంది. ఎన్ని ఉదాహరణలు చెప్పాలి దేశంలో? ఒక్క ఆర్జేడీ మినహా ప్రాంతీయ పార్టీలన్నీ బీజేపీ విషయంలో ఇదే ఊగిసలాట వైఖరి అనుసరించాయి. అందువల్ల నేను మళ్ళీ గెలిస్తే మోడీని ఢీకొనేవాడిని అంటే, అయ్యా నాకు పదేళ్ళు సమయం ఇచ్చింది, మూడు మూడు గంటలు ఎగ్జామ్ అయిపోయినాక నాకు ఇంకొక గంట ఇస్తే నేను బ్రహ్మాండంగా రాసేవాడిని, అయ్యో నాకు ఇంకో గంట ఇస్తే నేను గ్యారంటీ సెలెక్ట్ అయ్యేవాడిని అంటే ఏమైనా ఉపయోగం ఏముంటుంది దాంతో?